హలో అండి, ఎండాకాలం రాకముందుకే మాకైతే నీళ్ళ కష్టాలు స్టార్ట్ అయినాయి. ఎండాకాలం ఇంకా నెల ఉందనంగానే అప్పుడే బోరుబావి అయితే ఎండిపోయింది. ఇక బయట నల్లా కోసం అయితే గుంతలైతే తవ్వుతున్నాము. ఇక ఆ నీళ్ళు కూడా ఎన్ని రోజులు వస్తాయో ఏమో నాకైతే తెలియదు, కానీ మేమైతే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఇది ఎప్పుడో తీసుకోవాల్సింది గుంత నల్లా, తీయకుండా అలాగే ఉంచాము. కానీ ఇప్పుడు అవసరం వస్తుంది, ఇప్పుడైతే తీస్తున్నాము. ఇంకా ఇక్కడ నుంచి ఆ గేట్ వరకు అయితే తీసినాము, మిగతా అదైతే రోడ్డు పగలగొట్టాలి. పూర్తిగా చూడండి ఈ వీడియో, అర్థమైద్ది.
ఏందిరా?
బండి మీద పోతారా?
బండి పోతాం, బండి మీద పోతున్నాం. అక్క బండి మీద పోతావారా? ఒరే వెంకయ్య, బండి మీద పోతావా?
ఇక మొత్తానికైతే నేను కూడా నల్లగుంత అయితే తోముతున్నాను. ఇక లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసిందండి. ఇక్కడ నుంచి తోమామంటే పైప్ వేసుకోవాల్సిందే. ఇప్పటిదాకైతే రోడ్డు పగలగొట్టింది చూశారు కదా, ఆ రోడ్డు కింద నుంచే మళ్ళీ భూమి కూడా తోమాలి. ఇగో కనిపిస్తుంది కదా నల్లా మీకు. అక్కడి నుంచి ఒక ఇంచుతో లోపలికి తోమారంటే పెద్ద పైప్ అనేది కనిపిస్తుంది. ఆ ఎర్ర చొక్కా అబ్బాయి ఏం చేసిండంటే గడ్డ పలుగుని గట్టిగా వేసి కూర్చుండు. ఆ పైప్కి అయితే ఇంకా బొక్క పెట్టిండు. నీళ్ళు అయితే అక్కడి నుంచి ఆగట్లేదండి. మళ్ళీ వేరే చోటు నుంచి అయితే తోమాలనేసి తీస్తున్నారు. పైపులు కదా, జర జాగ్రత్తగా తోమాలి. తోమేటప్పుడు గట్టిగా వేసామంటే బొక్కలు పడ్డాయి అనుకో, మనకు డబల్ పని అయిపోతుంది. అక్కడి నుంచి ఒక ఇంచు తోమారంటే కొంచెం లావుగా ఉంటుందండి. ఆ పైపుకి నల్లా వాళ్ళు వచ్చి నల్లా అయితే ఫిట్ చేస్తారు. ఈ నల్లా కలెక్షన్ వచ్చేసి కిస్ట్ అండి, మాకు ఊరవతల ఉంటుంది. అక్కడ నుంచి అయితే మాకు నీళ్ళు రావడానికి అయితే కలెక్షన్ ఇచ్చారు అప్పుడు.
అలాగైనట్టయితే
మాది కూడా తగ్గింది మొత్తం అయిపోయింది, పొద్దున అయిపోయింది మాది కూడా.
బొక్క ఎట్లా పెడతావు? వస్తాయిగా.
ఆ బొక్క కాడ వేసినావా? అది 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 అయిపోయినవారా? కవర్ చుట్టూ ఏం పుడుతుందా?
ఏ అది ఏరియాలో అది గంట బొక్క పడితే అది లీక్ కాకుండా చేసిన.
ఆ టైర్ వేసినా చూసి ఒకసారి బుడుదులే.
ఈ మందమే బుడుపుకుంటాడు. ఇది అట్నే ఉంటుంది, ఒక 2 రోజులు ఉంటుంది.
అదే చూడు.
గుండ్రగా పడుతుంది బియ్యం.
ఇటు తిప్పుతావు.
మరం తిప్పినట్టు ఇక. ఉన్నారులే జనాలు చాలా మంది ఇళ్ళ కాడ, అందుకోసం వదులు.
మా ఇంట్లో ఎన్ని ఉన్నాయి అనుకుని ఇప్పుడు బోర్లు?
ఇంట్లోనా?
రెండు. ఒకటి 350, ఒకటి 250.
అయితే ఇప్పుడు పొలంలోకి పోవాలంటే పొలం అంతా లెవెల్ ఉంది కాబట్టి వస్తాయి. నాకు ఏం చేస్తే పిన్నే పెద్ద పైపులు తెచ్చుకో అని చెప్పిన ఆయన మామ, పెద్ద పైపులు తెచ్చుకో అని చెప్పిన. ఏ నాకు పాత పైపులు ఉన్నాయి అల్ల కలెక్షన్ అని అయ్యే పెట్టుకోండి. ఇది కూడా మిషన్ మీద పైపే,
మరగా కట్ చేసి ఎక్కించినట్టుందిగా.
పాత దానికే ఇవ్వాలన్నాడు. నీ వేయం గమ్ము ఎప్పుడన్నా జామ్ అయితే తీసుకుంటాను మేము కొత్త లేచిపోదులే
మట్టి పోస్తాంగా.
లేవదు.
ఒక 10 నిమిషాలు వదులుతావా?
నెట్టు అంత నీళ్ళు వస్తాయి ఇప్పుడు మొత్తం గలీజ్ అవుతాయి.
ఇప్పుడు వస్తే మీరు నేను ఎత్తుకో పైకి
ఏం పడవలేరా,
మనకి
నాకేం దిగడం రాదు, లేకుండా దిగుదును.
బా మిచ్చం తెచ్చుకొని దిగుపు.
నిచ్చెన అంత ఎత్తే ఆడుందిరా. ఏం అట్లా చేస్తున్నావు పిల్లగానివి?
నీళ్ళు కూడా పోయినావు కొన్ని
ఇప్పుడు కాదు, అంతే ఎత్తినాక నీళ్ళు పోద్దాము.
ఎత్తిన అయిపోయింది.
ఎత్తలే, ట్యాంక్ అంతా శుభ్రం చేసినాక నీళ్ళు పోయాలి. ఎందుకు ఇప్పుడు నల్లా వదులుతాడంట, ఆ నీళ్ళు వస్తే అయ్యే శుభ్రం చేసేయచ్చు, నీళ్ళు ఎత్తిపోయచ్చు.
మళ్ళీ
నీళ్ళు వస్తాయా రావా? ట్రైల్ వేస్తాడంటారా?
ఆడికి పోయి ఏం చేస్తాడు దీనికి ఒక్కదానికి
మరి ఒక్కదానికి ఎందుకు వస్తుంది, అందరికి పోతాయి.
అన్నిటికోసమే కానీ దీని
ట్రైల్ వేస్తే వస్తున్నాయి అనుకో, అప్పుడు ఈ గుంటంతా బుడుకోవచ్చు.
పిచ్చి ట్యాంక్ కాదు, పిచ్చి ట్యాంక్ మాది అసలు మా ట్యాంకే లేదు.
ఇంకా చేదుకోవడమే బాయిలు చేదినట్టు చేదుకోవడమా, లేకపోతే చిన్న మోటార్ వేసి పైకి గుంజడం. పైన ట్యాంక్ ఉంది కదా, ట్యాంక్ ఎక్కించుకోవడం. నిండితే సగానికి వచ్చినాయి అనుకో,
ఎట్టెక్కుతుంది చిన్న పై ట్యాంక్ ఉందా?
ఉంది ఉంది పైన.
మరి ఎక్కించుకోవచ్చుగా
ఏయి నీళ్ళు,
పై ట్యాంక్ ఇప్పుడు వస్తే.
మోటార్ లేదుగా, రిపేరింగ్ ఇచ్చిండు.
మీది ఎందుకు ఏమైంది?
ఖరాబ్ అయింది అది. ఇప్పుడే కదా నల్ల వేసింది, వాళ్ళైతే తిప్పలేదంట ఇంకా. ఇప్పుడు వాళ్ళు తిప్పితే మరి ఏమొస్తాయో తెలియదు నీళ్ళు. ఇప్పటి వరకు అయితే సన్నగా వస్తుంది. ఇప్పుడైతే నీళ్ళు చూపిస్తాను ఎంతవరకు వచ్చినాయో చూడండి. ఇక చూడండి కనిపిస్తున్నాయా నీళ్ళు. ఇవన్నీ 3 రోజుల నీళ్ళండి. ఇక చిన్న మోటార్ అయితే వేసుకొని పైకి అయితే ఎక్కిస్తాము నీళ్ళు. ఇక ఇది కూడా ఎన్ని రోజులు వస్తుందో తెలియదు, మరి చూడాలి మరి ఎన్ని రోజులు వస్తుందో.
చేస్తున్నావు డాడీ? బుడుతున్నావు అప్పుడే కారుతున్నాయా? ఆహా, రెండు పైపులు వేస్తే మంచిది. ఇటు ఒక పైపు ఇటు ఒక పైపు వేస్తే రెండు గట్టిగా ఉంటాయి స్ట్రాంగ్గా. నానా ఓ ఎప్పుడైనా మళ్ళీ తోమి ఇద్దుడు, మళ్ళీ ఎప్పుడైనా తోమి దీనికి కూడా పెట్టి పంపి మళ్ళీ గుంత తీద్దామా? ఓ తీస్తే ఇంక అట్లా ఉంటుంది. తీస్తే రెండు పైపులు వస్తాయి, ఎక్కువ వస్తుంది. బాయ్, ఇంకా బాయ్.
ఇక మూడో రోజు అయితే నల్ల గుంత మొత్తం అయితే మట్టితో కప్పి పెడుతున్నామండి. ఇలాగే ఉంచామంటే చిన్నపిల్లలు బండ్లు అయితే అల్లా పడతాయి కదా. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా షేర్ చేసి లైక్ ఇవ్వండి.